వైద్యం వికటించి ఓ వృద్ధుడు మృతి చెందగా, దీనిపై నిలదీసిన ఆయన కుమార్తెపై వైద్యుడు దాడి చేయడంతో ఆమె కూడా మృతి చెందింది. దీంతో ఇద్దరి మృతదేహాలను వారి ఇంట్లోనే వదిలి ఇంటికి తాళం వేసి పరారయ్యాడు వైద్యుడు. తండ్రి కూతుళ్ల అదృశ్యంపై బంధువులు ఫిర్యాదు చేయగా మూడు నెలల అనంతరం ఇంటి తాళాలు పగలగొట్టి తండ్రి కూతుళ్ల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. కుమార్తె కాల్ డేటా ఆధారంగా వైద్యుడిని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారణ జరపడంతో అసలు విషయం బయటపడింది. తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై నగర శివారు ప్రాంతమైన తిరుముల్లై వాయిల్లో వెలుగు చూసిన ఈ క్రైమ్ స్టోరీ వివరాలను పరిశీలిస్తే, వేలూరు జిల్లాకు చెందిన శంకర్ వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, ఆయన కుమార్తె సింధియా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు కలిసి గత నాలుగు క్రితం తిరుముల్లై వాయిల్ ప్రాంతంలో ఇంటిని అద్దెకు తీసుకొని ఉంటున్నారు. శంకర్ మూత్రాశయ వ్యాధితో బాధపడుతుండడంతో సింధియా తనకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన పాత మహాబలిపురం రోడ్డు చెందిన డాక్టర్ శామవేల్ను ఇంటికి పిలిపించి చికిత్స చేయిస్తూ ఉండేది. ఓ రోజు సింధియా తండ్రికి డయాలసిస్ చేస్తుండగా ఆయన మృతి చెందాడు. తప్పుడు చికిత్స వల్లే తండ్రి మరణించాడని సింధియా డాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారం కాస్త వారి మధ్య ఘర్షణకు దారితీసింది. ఈ ఘటనలో సింధియా కిందపడి తల పగలడంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఈ హఠాత్ పరిణామంతో ఆందోళన చెందిన డాక్టర్ శామవేల్ తండ్రి కూతుళ్ళ మృతదేహాలను వారింట్లోనే ఉంచి దుర్వాసన రాకుండా కొన్ని రసాయనాలను చల్లి ఇంటికి తాళం వేసి పారిపోయాడు ఆ డాక్టర్. అయితే మూడు నెలలుగా తండ్రి కూతుళ్ళ సమాచారం తెలియకపోవడంతో బంధువులు పలు చోట్ల వెతికారు. అయినా ఫలితం తేలకపోవడంతో బుధవారం తిరుముల్లై వాయిల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని గురువారం ఉదయం తిరుముల్లై వాయిల్ వద్ద శంకర్ నివసించిన ఇంటి తలుపులను పగలగొట్టి లోపలకు వెళ్ళి చూడగా కుళ్ళిపోయిన శవాలు కనిపించాయి. ఆ మృతదేహాలు ఎవరివో కాదు, ఆ తండ్రి కూతురివి. మృతదేహాలను పోస్టుమార్టంకి పంపిన పోలీసులు సింధియా మొబైల్ ఫోన్లో కాల్ రికార్డును పరిశీలించారు. సింధియా మొబైల్ ఫోన్లో కాల్ రికార్డును పరిశీలించిన తర్వాత డాక్టర్ శామువేల్తో ఆమె నిత్యం మాట్లాడినట్లు తెలుసుకున్న పోలీసులు ఓఎంఆర్లోని ఓ ఇంట్లో దాగి ఉన్న అతడిని అరెస్ట్ చేసి విచారించగా ఈ దారుణ ఘటన బయటపడింది. ఫ్రెండ్స్, ఈ ఘటనలో తప్పు మీరు ఎవరిదని భావిస్తున్నారు? డాక్టర్దా, కూతురు సింధియాదా? ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.